ఒక్క నిమిషం. ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ 23 కోట్ల రూపాయలు పెట్టి కరెక్ట్గా అంటే ఎన్నికల కోడ్ రాకముందే అది ప్రారంభించడం జరిగింది. దానికి సంబంధించి అది రైతులకు యూటిలైజేషన్ లోకి తీసుకొని రావడానికి యూజర్ ఏజెన్సీని ఐడెంటిఫై చేశారా? ఒకవేళ ఐడెంటిఫై చేయకుంటే ఎప్పటి లోపల యూజర్ ఏజెన్సీని ఐడెంటిఫై చేసి రైతులకు ఆ కోల్డ్ స్టోరేజ్ సదుపాయాన్ని ఎప్పటికల్లా అందుబాటులోకి తీసుకొని వస్తారు, చేసి రైతులకు వినియోగంలోకి తీసుకొని వస్తామని ఒక టైం ఫ్రేమ్ ఏమైనా చెప్తే బాగుంటుందని రిక్వెస్ట్.
చెప్తాను సార్, సార్ని కమిషనర్ గారిని ప్రపోజల్ అయితే చెప్తాను.
కనుక్కొని చెప్పండి.
జిల్లా పరిషత్ సమావేశంలో అడిగినప్పుడు ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ రోజు జిల్లా వైద్య అధికారులు కూడా అక్కడ తొందరలోనే ప్రారంభిస్తామని, కానీ ప్రారంభించడం కూడా జరిగింది. డయాలసిస్ జరుగుతూ ఉంది. ఇంకా కూడా చుట్టుపక్కల ప్రాంతాల వారికి కూడా అందరూ కోడూరు కావచ్చు, రాజంపేట అన్ని ప్రాంతాల నుంచి కూడా రావడం జరుగుతూ ఉంది. అది పూర్తిగా ఇంకా కూడా మెరుగైన సేవలు అందించాలని కూడా హెల్త్ డిపార్ట్మెంట్ కోరుతున్నాం.
మూడు కట్టేసి ఇచ్చామన్నారు, అందులో ఉంటున్నారు స్టాఫ్?
ఉంటారు సార్, 24 గంటలు ఉంటారు సార్ హాస్పిటల్లో.
హాస్పిటల్ ఉంటారు, క్వార్టర్స్ అంటున్నారు కదా మీరు.
అవును సార్.
అంటే మనం కడతాము, బట్ అందులో ఉంటే అది ప్రయోజనం కదండి. అంతే
ఇంతకుముందు జేసీ గారు నెలకు ఒకటి వచ్చిపోతున్నారు సార్. ఇప్పుడైతే రావడం లేదు సార్. ఖచ్చితంగా రావడం లేదు.
సార్.
నేను కూడా అడిగినాను, జేసీ సార్ గారు ఒకసారి వచ్చి చూడండి సార్, మీరు మా హాస్పిటల్ పరిస్థితి అని చెప్పిన నేను వస్తాలేమన్నాడు, రాలేకపోయినాడు సార్. దయచేసి మీరు వచ్చి చూడండి సార్, మన జేసీ గారిని పంపిండి సార్.
సార్ మీరు చెప్పారు కదా, వచ్చి చూసి సమీక్షించి ఏం చేయాలో చేస్తాం.
అది సార్.
ఓకే.
బుక్స్ అన్ని కూడా సకాలంలో అందుతున్నాయా? ఈ సంవత్సరం అందినాయా? ఇంకా ఏమన్నా ఇవ్వాల్సినవి ఉన్నాయా? అలాగే మంత్రివర్యులకు నమస్కారాలు తెలియజేస్తూ సార్, గతంలో అమ్మఒడి కింద 1 జూన్ లోనే మనం 15,000 రూపాయలు గత ప్రభుత్వం ఇచ్చేది సార్. కానీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం వాళ్ళు ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి కూడా మనం ఆ పథకం వర్తింపజేస్తామని చెప్పారు. స్కూళ్ళు ప్రారంభమైనాయి. ఎప్పటి నుంచి ఆ పథకం మీరు అమలు చేయబోతున్నారు కొద్దిగా తెలుసుకోవాలి సార్. Thank you sir.
వాళ్ళకి టీచర్స్ లేరు అక్కడ. వాళ్ళందరూ వచ్చి మా దగ్గర వచ్చి ఏం దుర్మార్గం ఉంది, మా చదువు ఎట్లా, ఏ రకంగా మనం ముందుకు పోవాలని చెప్పి అందరూ వచ్చి మా దగ్గర వచ్చి మా దగ్గర అడుగుతున్నారు. దీనికి ఏం సమాధానం చెప్తారు మీరు?
సభ్యులకు, శాసన మండలి సభ్యులకు, ఇక్కడికి విచ్చేసిన జెడ్పీసీ సభ్యులకు, పాత్రికేయులకు, ప్రజాప్రతినిధులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు కడప జిల్లా సర్వసభ్య సమావేశం. ఈ జిల్లాలో ఏ విధమైన చర్యలు తీసుకుంటే రాబోయే కాలంలో అభివృద్ధికి పాటుపడాలో ఆ విషయాలపై ఇక్కడ చర్చించడం జరిగింది. ముఖ్యంగా Telugu Desham పార్టీ యొక్క ఉద్దేశం ప్రజలు సంతోషంగా ఉండాలా, ప్రజలు సంతోషంగా ఉండాలంటే వాళ్ళకి ఏమైనా వసతులు కల్పించాలో అవన్నీ సంసిద్ధంగా చేయడమే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఎక్కడ ఏ విధమైన కక్ష సాధింపు ఉండదని ఒక మంత్రిగా నేను ఈ సమావేశంలో చెప్తున్నా. ఎందుకంటే మేము ఏ రోజు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలకు ఆటంకం కలిగించే వాళ్ళని ఎవరిని ఉపేక్షించాం. పోలీస్ పరమైన ఇంకో ఏ పరమైన ఎవరికైనా ఒకే న్యాయం చేపడతామని మా ముఖ్యమంత్రి గారు ముందే చెప్పడం కూడా జరిగింది. ఈ రాబోయే 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలోనైతే జిల్లాల్లో అయితేనే ఉన్న ప్రజలకు మంచి ప్రభుత్వం అనిపించుకుంటే చాలని మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఇక్కడ మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు మా కోరం లేకపోయినా ప్రతిపక్ష జెడ్పీటీసీలున్నా సభ్యులున్నా కూడా ఇప్పుడు పొద్దున్న నుంచి మీరు మీటింగ్ చూశారు. ఇలాంటి మీటింగ్ గత 5 సంవత్సరాల్లో ఎప్పుడైనా జరిగిందా అని నేను ప్రశ్నిస్తున్నా. ఉందని అహం కానీ అహంకారం కానీ మాలో లేదు. మేము రాబోయే తరుణాల్లో కూడా ఒకటే చెప్తున్నాం, Telugu Desham పార్టీ ప్రజాపక్షం, ప్రజాపక్షపాతులం. మేము ముందు ప్రభుత్వాల్లాగా దాడులు రౌడీజాలు ఎక్కడా చేయం. మేము ఒకటే చెప్తున్నాం, ఈ ప్రజలకు మేము బానిసలం, కట్టు బానిసలుగా ప్రజల కోసం పని చేస్తామే తప్పక ఏ విధమైన దుశ్చర్యలకు పాల్పడమని ఇక్కడ సమావేశంలో తెలియజేసుకుంటున్నాం.